హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే సాఫ్ట్ మైసూర్ పాక్. అచ్చం స్వీట్ షాప్లో కొంటే ఎలా అయితే ఉంటుందో అంతే పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ మెథడ్లో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అస్సలు పాడవకుండా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ టేస్టీ మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సేమ్ కప్పుతో ఒక కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకుంటే సరిపోతుందండి. తర్వాత సేమ్ కప్పుతో హాఫ్ కప్పు వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఒక కప్పు శనగపిండికి ఈ ఆయిల్ నెయ్యి రెండూ కలిపి ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవాలండి. అప్పుడే మైసూర్ పాక్ మనకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇలా వీటిని యాడ్ చేసిన తర్వాత ఇందులో లంప్స్ ఏవి లేకుండా ఇలా విస్కర్తో కానివ్వండి లేదా స్పూన్తో అయినా సరే చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే మొత్తం అంతా నెయ్యితో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా నెయ్యి వద్దు అనుకుంటే మొత్తం నూనెతో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బట్ ఇలా తీసుకున్నట్లయితే మనకు నెయ్యి ఫ్లేవర్ కూడా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలా చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఇలా కొంచెం లోతుగా ఉండే ఒక గిన్నె కానివ్వండి లేదా ఒక బాక్స్ అయినా లేదా మీ దగ్గర మౌల్డ్ ఉంటే మౌల్డ్ అయినా సరే తీసుకోవచ్చండి. నేనైతే ఈ ప్యాన్ని తీసుకుంటున్నాను. తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి ప్యాన్కి మొత్తం పట్టేలా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని కూడా రెడీగా పక్కన ఉంచుకొని ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే మనము శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముప్పావు కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పంచదారని కలుపుకుంటూ కరిగించుకోవాలండి. ఇలా పంచదార కరిగిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ అలాగే చెక్ చేసుకుంటూ తీగ పాకం వచ్చేంత వరకు ఈ పాకాన్ని బాగా మరిగించుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ ఒక నాలుగైదు నిమిషాల పాటు పాకాన్ని బాగా మరిగించుకున్నట్లయితే మనకు తీగ పాకం అనేది వచ్చేస్తుంది. సో ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, ఈ విధంగా తీగ పాకం రావాలన్నమాట. ఇలా మనకు పాకం వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేసేయండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎప్పుడైతే మనకు ఇది ఉడకటం స్టార్ట్ అవుతుందో గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి దీన్ని కలుపుతూ బాగా దగ్గరకు వచ్చేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట.
గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే మనకు టెక్స్చర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మైసూర్ పాక్ కూడా చాలా సాఫ్ట్గా, కలర్ కానివ్వండి ఏదైనా సరే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో అందుకని చెప్పేసి లో ఫ్లేమ్ మీదే ఉడికించుకోండి. మనము గుల్ల మైసూర్ పాక్ ప్రిపేర్ చేయాలనుకుంటే నెయ్యిని వేడి చేసి ఆ నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉడికించుకుంటాం కదండి. కానీ ఇలా సాఫ్ట్ మైసూర్ పాక్ ప్రిపేర్ చేయాలనుకుంటే అలాంటి పని ఏమీ అవసరం లేదు, చాలా సింపుల్ అనమాట. చాలామంది అనుకుంటారు కదండి మైసూర్ పాక్ చేయడం చాలా కష్టము, ఎవ్వరికి సాధ్యం కాదు, స్వీట్ షాప్లో అయితే చక్కగా ప్రిపేర్ చేస్తారని చెప్పేసి. బట్ అలా ఏమీ ఉండదు, చాలా ఈజీ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుందనమాట. సో ఇలా కలుపుకుంటూ బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి కన్సిస్టెన్సీ ఇలా మనకు ఉడికే కొద్దీ కాస్త దగ్గర పడుతూ వస్తుందన్నమాట. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దీన్ని కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి. సో ఈ రెండు విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా ఉడికే కొద్దీ బాగా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇది ఎంతవరకు ఉడికించుకోవాలంటే దీన్ని మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలన్నమాట. ఇక్కడ చూడండి ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి ఇలా మనకి మిశ్రమం అనేది ఇలా కొంచెం థిక్గా వస్తుంది. అలాగే కలర్ కూడా కొంచెం చేంజ్ అయ్యింది, గమనిస్తున్నారు కదండి. అలాగే ఇక్కడ చూసినట్లయితే మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవ్వటం స్టార్ట్ అయ్యింది చూడండి. అలాగే లైట్గా నురగ కూడా ఫామ్ అవుతుందన్నమాట. సో ఇలా నురగ ఫామ్ అయ్యి ఎప్పుడైతే మనకు ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు చక్కగా కలుపుకున్నట్లయితే మనకు ఆ బబుల్స్ ఏమీ ఉండవు, ఇందులో సాఫ్ట్గా వచ్చేస్తుందండి ఈ మిశ్రమం అనేది. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని అయితే పక్కకు తీసేసుకుందాము. పక్కకు తీసుకున్న వెంటనే మనం ముందుగా నెయ్యితో గ్రీస్ చేసి పెట్టుకున్న ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు కాసేపు పక్కన పెట్టేయండి. ఇది తొందరగా చల్లారాలని చెప్పేసి ఫ్యాన్ కింద కానివ్వండి లేదా ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టకుండా రూమ్ టెంపరేచర్లో మాత్రమే చల్లారి పెట్టుకోవాలండి. అప్పుడే మనకు మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకున్నట్లయితే కంప్లీట్గా చల్లారిపోతుంది. ఇలా చల్లారిన తర్వాత దీన్ని అయితే డిమోల్డ్ చేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ అయితే చాకు తీసుకొని అంచుల్ని కొద్దిగా స్క్రాప్ చేసుకోండి. ఇలా నాలుగు వైపుల నుంచి స్క్రాప్ చేసుకున్నట్లయితే మనకు తొందరగా ఊడొచ్చేస్తుంది అనమాట, అంటుకోకుండా. ఇలా స్క్రాప్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని పైన పెట్టుకొని దీన్ని ఉల్టాగా చేసుకోవాలి. ఇలా ఉల్టాగా చేసుకొని పైన లైట్గా ట్యాప్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా చూడండి ఎలా ఊడొచ్చేసిందో. ఇప్పుడు నచ్చినట్టుగా పీసెస్లా కట్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలా కట్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే మీకు నచ్చినట్టుగా ఎలా కట్ చేసుకోవాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు.
ఇక్కడ కట్ చేస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. సో మీరు కూడా ఇవే కొలతలతో ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మీకు ఒక పీస్ కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. కలర్ కానివ్వండి, టెక్స్చర్ కానివ్వండి, ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.